దేశం అంటేనే నదులకి జన్మస్థానమని మనం చదువుతున్నాము, చూస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నదుల రాష్ట్రంగా కూడా పిలువబడుతుంది. అయితే ఇక్కడ మీకు ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఏమిటంటే, మనకి డెబ్బై ఎనిమిదేళ్ళు మన స్వతంత్ర భారతాన్ని పూర్తి చేసుకొని ఇది డెబ్బై తొమ్మిదవ ఏట అడుగుపెట్టిన ఈరోజు తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక ప్రపంచంలోనే అత్యంత పేద దేశాల్లో ఒక దేశంగా, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా మనము డెబ్బై ఎనిమిదేళ్ళు అయినా సరే ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే మనం ఉండడానికి ప్రధాన కారణమైన అంశాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. అది ఏమిటి అంటే, మన భారతదేశంలో ఒకవైపు అరేబియా సముద్రంలో కానీ అలాగే బంగాళాఖాతంలో కలిసే నదులను ఒకసారి మనం చూసినట్టయితే, మనకి హిమాలయాల్లో జన్మించినటువంటి నదులు సింధు నది కానీ, బ్రహ్మపుత్ర నది కానీ, అలాగే గంగా నది కానీ, ఈ మూడు నదులు కూడా సింధు నది నీరేమో కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంటే, గంగా నది, బ్రహ్మపుత్ర నది యొక్క నీరు బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాగే దక్షిణ భారతదేశంలో మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి వంటి నదుల నీరంతా కూడా బంగాళాఖాతంలో కలుసుకుంటూ పోతుంది. అలాగే తపతి, నర్మదా వంటి నదులు నీరు పూర్తిగా మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం మీకు చెప్పే ముందు ఈ నది నేను చూపిస్తున్నాను. ఇది శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం నగరం ఒడ్డున నాగావళి నది తీరాన నేను ఉన్నాను. ఇప్పుడు మీకు వస్తున్నటువంటి ప్రవాహం చూడండి ఒకసారి. అంటే వర్షాకాలం ఆరంభమైనప్పటి నుంచి ఇది కొనసా డిసెంబర్ వరకు ఈ నీరు ఇలాగే కొనసాగుతూ ఎక్కడికి పోతుందో తెలుసా? ఇలాగ ఆపోజిట్ చూడండి, మీకు శ్రీకాకుళానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో మనకి ఇక్కడ మొగదాలపాడు ఉంది. మొగదాలపాడు బీచ్ అని ఒక పెద్ద ఫేమస్ కూడా మీకు తెలుసు. ఆ మొగదాలపాడు వద్ద బే ఆఫ్ బెంగాల్లో అంటే బంగాళాఖాతంలో కలుస్తున్నటువంటి నీటిని మనం చూపిస్తున్నాం. ఇక్కడ ఈ విషయం మీకు ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే, మనము భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయానికి కానీ, పరిశ్రమలకు కానీ, వ్యవసాయంలో తాగునీటికి కానీ, అలాగే ఎక్కడ ఏ విధంగా ఉపయోగించిన ప్రతి నీటి చుక్కని మన నదుల నుంచే పొందుతున్న విషయం మీకు తెలుస్తూ, ఇందులో అరవై శాతం నీటిని మాత్రమే మనం ఉపయోగిస్తున్నాము. నలభై శాతం నీటిని ఇలా వృధాగా మహాసముద్రాల్లో, సముద్రాల్లో కలిసే విధంగా ఇలాగ వదిలేస్తున్నాం. ఇలా నలభై శాతం విడిచిపెట్టడం వల్ల ఏం జరుగుతుంది?
ఈరోజు నీటికి కొరతతో ఇక్కడ రాజస్థాన్లో కానీ, మధ్యప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, బీహార్ కానీ, జార్ఖండ్ కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, ముఖ్యంగా దక్కన పీఠభూమి ప్రాంతాలన్నీ కూడా నీరు లేక విలవిల్లాడిపోతున్నాయన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అక్కడేమో నీటి కొరత, ఇక్కడేమో నీరు వృధాగా పోతుంది. మరి ఈ నీటిని వృధాగా పోకుండా ఉండడానికి నదులు అనుసంధానం చేస్తూ, జలాశయాలు నిర్మిస్తూ, కాలువలు నిర్మిస్తూ భారతదేశం మొత్తం మీద ఈ నలభై శాతం నీరుని వృధాగా పోతున్న నీటిని ఉపయోగించుకున్నట్టయితే అటు పరిశ్రమలు కానీ, అటు భూగర్భ జలం కానీ, అలాగే వ్యవసాయం కానీ, సాగునీరు, తాగునీరు అన్ని రకాలుగా ఉపయోగపడేలా ఖచ్చితంగా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెందిన దేశంగా గుర్తింపు పొందడానికి కరెక్ట్గా మనం ప్రయత్నం చేస్తే ఒక పదేళ్లలో పూర్తవుతుంది మన కల. మరి ఈ నీటిని వృధా చేయకుండా అరికట్టడానికి ఖచ్చితంగా నదుల అనుసంధానం ఒక భాగమైతే, రెండోది ఎక్కడికక్కడే జలాశయాలు, కాలువలు నిర్మించినట్టయితే ఈ వృధాగా పోతున్నటువంటి నీరు పోదు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, మనకి డబ్బులు ఎలా, ఇది చాలా ఖర్చుతో కూడిన పని అంటారు. ఉచితంగా మన డబ్బులు పంచి వెళ్ళిపోతున్నాం, కానీ దానివల్ల ఆ నెల మాత్రమే గడుతుంది. అదే ఆ పథకాలకు పెట్టినటువంటి ఖర్చు కానీ ఈ జలాశయాల నిర్మాణానికి, డ్యాములు నిర్మించడానికి, అనుసంధానానికి చేసినట్టయితే ఖచ్చితంగా పదేళ్లలో సామాన్య ప్రజలే, ముఖ్యంగా రైతే రాజు, అన్నదాత సుఖీభవ అన్నట్టుగా మన రైతులే ప్రభుత్వానికి ఒక పంట పండించిన దగ్గర రెండు పంటలు పండించి ఖచ్చితంగా అత్యధిక ఆదాయాన్ని పొందుతూ ప్రభుత్వానికే ఆదాయాన్ని తెచ్చి పెడుతూ ప్రభుత్వ ఆదాయంలో కీలక పాత్ర వ్యవసాయము, పారిశ్రామిక రంగం ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దాంట్లో ఈ నీటిని ఖచ్చితంగా ఉపయోగించుకున్నట్టయితే దాని యొక్క ఆదాయ వనరులు ప్రభుత్వానికే ఉపయోగపడతాయి. కాబట్టి మీ అందరికీ ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మనము నీటి చుక్క కోసం ఎండాకాలం ఎంత కిటకిటలాడుతున్నామో అదే నీటి చుక్కను వర్షాకాలం వచ్చేటప్పటికి ఇలా వృధాగా సముద్రాల్లో కలిపేసేలా చూస్తున్నాం. మరి ఇప్పటికైనా మనం కళ్ళు తెరవకపోతే భావితరాలకి ఖచ్చితంగా మనుగడ అనేది అసాధ్యమవుతుంది. మన సస్టైనబిలిటీ డెవలప్మెంట్లో భాగంగా, సుస్థిరాభివృద్ధిలో భాగంగా మనం వాడుకుంటూ భావితరాలు కూడా మంచినీటిని అందించాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. జై భారత్, జై హింద్, the leader.